హాయ్, హలో, నమస్తే. Welcome to Vande Mataram TV Express News. ఈరోజు మనం మన ఛానల్ స్టార్ట్ చేసుకున్నాక తొలి ఇంటర్వ్యూలో భాగంగా చల్లగాలి వెంకటరాజు గారి దగ్గరికి వచ్చాము. ఈరోజు మన టీవీ ఛానల్ గురించి, మన ఎక్స్ప్రెస్ న్యూస్ గురించి ఆయన మాటల్లో ఒక స్పందన విందాం. నమస్తే గురుగారు.
నమస్తే, ఆయుష్మాన్ భవ.
గురుగారు, మేము Vande Mataram TV Express News అని చెప్పేసి స్టార్ట్ చేసాం కొత్తగా. మీ ఆశీర్వాదం కోసం వచ్చాం.
చాలా సంతోషము. నిజంగా మీ టీవీ పేరు వింటుంటే నా శరీరం మొత్తం కూడా పులకరించిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భారతదేశం లోపల దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాలి. దురదృష్టం ఏంటంటే ఈరోజు తెలుగు ఛానల్స్లో కానివ్వండి, లేకపోతే భారతదేశం లోపల కానివ్వండి, ఛానల్స్ ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పార్టీకి అమ్ముడు పోయి నైతిక విలువలు లేకుండా ఆ ఛానల్స్ నడిపిస్తున్నాయి. తెలుగు లోపల కూడా అంతే. అయితే మీరు vande mataram అని పేరు పెట్టడం లోపలనే మీ ఛానల్ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడుతుందని నాకు అనిపిస్తుంది. మీరు నూటికి నూరు పాళ్ళు ఇందులోపల విజయవంతమైపోయి తెలుగు రాష్ట్రాల లోపల ఉన్న 10 కోట్ల మంది ప్రజల లోపల దైవభక్తిని, దేశభక్తిని ప్రేరేపించండి. అదేవిధంగా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడండి. ఆయుష్మాన్ భవ.
దేశభక్తి గీతం మా ప్రేక్షకుల కోసం.
ఏ దేశభక్తి గీతం అంటే వందే మాతరంలోనే ఉంది. అంతకంటే మధురమైన పాట ఏముందమ్మా? Vande mataram, Vande mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, Vande mataram సుప్రజ్యోత్స్నా పులకితయామినీం ఫుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీ సుఖదాం వరదాం మాతరం, Vande mataram, Vande mataram.
అమ్మ, మీరు మా Vande Mataram టీవీ గురించి మీ స్పందన.
Vande Mataram టీవీకి మా శుభాకాంక్షలండి. ఇది ఫ్యూచర్లో మంచిగా పైకి రావాలని కోరుకుంటున్నాను. మొదటి ఇంటర్వ్యూ మాతో తీసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఫ్యూచర్లో బాగా పైకి వస్తుంది. Vande Mataram పేరు వింటేనే అది చాలా గొప్పగా ఉంది, బాగా పైకి వస్తుంది ఫ్యూచర్లో.
Thank you అమ్మ. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మేము Vande Mataram TV channel start చేసాము. మీరు దాని గురించి ఏమైనా స్పందించారు?
ఓకే అండి. Vande Mataram టీవీకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దేదీప్యమానంగా వెలుగుతూ ఎదుగుతూ ఈ ఛానల్ చక్కని అభివృద్ధి పొందాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.
మా బావమరిది పేరు రవిశ్రీ ప్రకాష్. ఆయన నోట్లో నుండి ఏ మాట వచ్చినా కూడా అది 100కి 100% విజయవంతమవుతుంది. ఎందుకంటే రవి శ్రీ ప్రకాష్, రవి అంటే సూర్యుడు, శ్రీ అంటే లక్ష్మి, ప్రకాష్ అంటే ప్రకాశవంతం. మీరు మొదటిసారి ఇంటర్వ్యూ తీసుకున్నారు ఆయనతోటి, చాలా సంతోషము. మీ Vande Mataram టీవీ నిజంగా చెప్తున్నా, పున్నమి నాటి చంద్రుని వలె ఉదయించే సూర్యుని వలె తేజస్సుతోటి వెలిగి యావత్ భారతదేశంలోని గాక ప్రపంచవ్యాప్తంగా మీరు బాగా పేరు తెచ్చుకోవాలి. దేశం కోసం ధర్మం కోసం పాటుపడాలని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తున్నా.